పొగురు పెట్టి కొట్టుకుంటుంది.
ఎవద్దమ్మ పొగురు, నీది పొగురు. లేనప్పుడు మాట్లాడతారు మీ బుద్ధులు.
నక్కలు మీరు నక్కలు.
మీ కుక్కలా, మీ కుక్కలా.
అనుకుంటున్నాడు. ఆయన చెప్పాను, కొంచెమైనా బుద్ధి లేదా? మాట్లాడడానికి కొంచెమైనా ఉండాలి. నోటికి నోరు ఉంది కదా, ఫోన్ ఉంది కదా అని వాగడం కాదు.
ఆమె నిన్ను నాయనమ్మ అంటే ఒప్పుకోట్లే, కర్రామంటుంది.
అబ్బా తెల్లంగా ఉండే
పాలకు డబ్బులు ఇచ్చిన దానికి రంగే కాదు బుద్ధి కూడా మీ నాయనమ్మదే వచ్చింది నీకైనా అనిందే.
అమ్మ నాయన అంటే అన్నవల్ల నాయన ఆడకపోకు నాయన.
ఎంగిలాకులు ఎత్తుకునేదాన్ని కూడా అనింది మా నాయనమ్మ నిన్ను పట్టుకొని. ఎర్రతోలు పంది కుక్కు, పీచు మిఠాయి నెత్తి, ముసల మొఖందానా.
ఏడబాకు నాయన, ఏడబాకు తల్లి, ఏడబాకు.
నిజంగా చెప్తున్నాను అమ్మమ్మ, కర్రీదంట మా నాయనమ్మను పట్టుకునే.
నన్నంటే నేనన్నా
ఏంటమ్మమ్మా ఏం మాట్లాడుతున్నావు అమ్మమ్మ నువ్వు?
నేను అయితే
ఎవరైనా మా నాయనమ్మ?
నేను ఎత్తి మొఖం ఒకటిగానే ఉంది, రంగు గురించి మాట్లాడాలి నీవే.
Welcome back to another video. Already highlights లో చూసే ఉంటారు. ఎంత అంటే మామూలు పెంట చేయబోట్లేదు. నేను అడిగిన దానికి మీరందరూ చాలా మంది అంటే చాలా మంది పెద్ద అయితే ఒప్పించారనమాట కామెంట్స్ లో, పెద్ద సపోర్ట్ చెయ్యి, సాయానికి సపోర్ట్ చెయ్యి అని. మా పెద్ద అయితే మొత్తానికి సపోర్ట్ చేసింది. ఎందుకు సపోర్ట్ చేసిందంటే అత్త వచ్చింది కాబట్టి వీడియోలో అత్తకు వ్యతిరేకంగా సపోర్ట్ చేసింది మనకి.
నోరు.
అమ్మకు అనుకూలంగా, అత్తకు వ్యతిరేకంగా. అసలు మ్యాటర్ ఫస్ట్ కాంటెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ చేయని. మా నాయనమ్మ అయితే వచ్చిందనమాట. నా ఆరో ప్రాణం, నా ఆరో ప్రాణం మా నాయనమ్మ. మా నాయనమ్మకి ఎంతో మంది మనవాళ్ళు ఉన్నారు, మనవరాళ్ళు ఇద్దరు ఉన్నారు. కానీ వీళ్ళందరిలో కల్లా ఆమె నిద్ర నిద్రపోతాను అనుకో, మంచి నిద్ర. అబ్బో మా నాయనమ్మ తేపి తేట తేప తెలుసు బే అంటది.
రే
గురక పెట్టింది అనుకో భలే గురక పెడుతుంది. ఒకరు నిద్రపోతా ఉండింది. మేమందరం మా అన్న మేమందరం అనుకున్నాం అంటా ఉంటే నాయనమ్మ నాయనమ్మ నీకు ఎవరంటే ఇష్టం అంటే నువ్వే కదా నువ్వే కదా అంటదనమాట. అంత ఇష్టం నేనంటే మా నాయన. అందుకే మా నాయనమ్మ అంటే కూడా నాకు చాలా ఇష్టం. ఇన్ఫాక్ట్ bebamma కంటే ఇంకా ఎక్కువ ఇష్టం నిజం చెప్పాలంటే, ఒప్పుకోవాలంటే. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను మా నాయనమ్మ దగ్గర ఎక్కువ పెరిగా.
ఒరేయ్, వాళ్ళందరూ అట్టే చెప్తారు, అందరూ ఇష్టం ఉంటుంది, ఒక్కడు ఎందుకు ఇష్టం ఉంటుంది?
పెద్ద అయిన తర్వాత అందరి ముందు అడిగి నా పేరే చెప్తుంది మా. అంతేమా, అందరు ఇష్టమే కాకపోతే నేనంటే బీభత్సమైన ఇష్టం అనమాట మా నాయనమ్మ.
సర్లే, అందరూ ఇష్టం ఉంటుంది, ఒక్కడు ఎందుకు?
అప్పుడు చికెన్ తినేవాడిని అనమాట నేను బాగా. చికెన్ తింటుంటే ఏంటంటే నాకు లివర్ అన్నా ఇంకా ఎగ్స్ ఉండేవి. ఇప్పుడు చికెన్ పెట్టలో ఎగ్స్ ఉంటాయి అనమాట. మెచ్యూర్ బయటికి రాకముందు లోపలే ఉంటాయి ఎగ్స్. ఆ ఎగ్స్ లివర్ నా కోసం స్పెషల్ గా వండి పెడుతుంది అనమాట విడిగా. అయ్యే కాదు ఇంకా చాలా నేను ఏమైనా ఇష్టంగా తింటున్నానంటే అదాడ నేను వెళ్తానా ఊరి నుంచి స్పెషల్ గా ఏదైనా ఇష్టంగా తింటున్నాను అని అంటే నేను వస్తున్నానని నేను అందుకే చెప్పకుండా వెళ్ళిపోతా ఊరికి. నేను ఇష్టంగా తింటున్నానంటే ఇంకా హెల్త్ బాగుండదు, ఏజ్ ఎక్కువ కదా, కొంచెం హెల్త్ బాగుంటుంది, కొంచెం హెల్దీగా ఉంటుంది మా నాయనమ్మ, కొంచెం లావుగా ఉంటుంది అనమాట. అందుకని కొంచెం ఆయాసం ఉంటుంది. అయినా సరే వడలు, ఆమ్లెట్లు ఏ పడితే అన్ని రకాలు దోశ చేస్తే దాంట్లో రెండు రకాల చట్నీలు పడిపోవాలి. మా పిన్నమ్మ అయితే ఇంకా టూ మచ్, దానికి ఇంకా పీక్స్కి వెళ్ళిపోద్ది మా పిన్నమ్మ అయితే. భలే ఇష్టం నేనంటే. అవునా ఇప్పుడు మా కథ ఏంటంటే మ్యాటర్, మీ అత్త మీద నీకు రివెంజ్ తీర్చుకోవడం టైం అయితే వచ్చేసింది.
రే నువ్వు మరీ ఓవర్గా చేయకాక, నాకెందుకు రా మీద రివెంజ్?
శిరీష ప్లీజ్ ప్లీజ్, నువ్వు నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇప్పుడైతే మనం ఆ మీద రివెంజ్ తీర్చుకోబోతాం. మా నాయనమ్మ దగ్గరికి వెళ్ళిపోతా, పడుకోనుంది. honey papa నిద్రపోయి ఉందనమాట. honey పాప honey papa నిద్ర లేకుండా మా నాయనమ్మకైతే చడీలు చెప్పాలి మా అమ్మమ్మ మీద.
ఏం చేస్తాడో ఏమో ఈడింది.
మా అమ్మమ్మ దగ్గరికి వచ్చి నాయనమ్మ చెప్పిందని చెప్పి bebamma, అమ్మమ్మ అంటే bebamma దగ్గర మళ్ళీ మా నాయనమ్మ మీద చడీలు చెప్పాలి. మా అమ్మమ్మ పేరు bebamma కదా, నాయనమ్మ పేరు ఏం పెడదాం? నాయనమ్మ చిన్నదా పెద్దదే వాళ్ళ?
కొంచెం ఇంచుమించు ఇద్దరు ఒకే ఏజ్ ఉంటుందిలే.
బుజ్జమ్మని పెడదాం, bebamma బుజ్జమ్మ.
ఆహా, ఆ సరసమ్మ నాయనమ్మ ఉండేది నీకు గుర్తుందా?
ఆహా,
శారదత్తమ్మ వాళ్ళ అమ్మ, వీళ్ళిద్దరూ ఒకే ఏజ్ అంట. ఇద్దరు పక్క పక్కన పుడుకొని పెట్టాం. ఆమె ఎర్రగా ఉంటుంది, నల్లగా ఉంటుంది కదా. నేను పెట్టి నోరు నేను పెట్టే వాళ్ళకి ఎ- ఆ, ఎర్ర పాప నల్ల పాప అని.
మా నాయనమ్మ కలర్ గురించి మాట్లాడబాక. వెళ్తా వెళ్ళి నాయనమ్మ దగ్గర చెప్తా, అమ్మమ్మ నేను కర్రామనిందని చెప్పేస్తాము.
ఓయమ్మ, ఒరే మరి అంత ఘోరంగా చెప్పగాక.
నీకెందుకు నువ్వు నీకు ఇదే చెప్పింది. ఇదిగో చూడండి, మీరు చూస్తున్నారు కదా, నాకు అసలు లిబర్టీ లేదు. నాకు ఏమైనా చెయ్యాలన్న వీడియో అట్ట అనుకూలంగా లేకుండా అన్నిటికి మాట్లాడుతుంది అడ్డం.
మరి మరి అసలు ఆమె నమ్మదు తెలుసా? ఆమె నమ్మదు.
మొన్నటికి మొన్న షూస్ కొంటే షూస్ తెగేదా కొట్టింది నన్ను, షూస్ తెగేదా కొట్టింది నన్ను.
ఎన్ని జతల చెప్పులు, ఎన్ని ఎన్ని
పార్థాయ ప్రతిబోధితాం.
అయిపోయింది కదా.
అయిపోయిందా?
నువ్వు అన్నీ అన్నీ మీ అమ్మకేరా?
మొత్తం మీ అమ్మకేరా.
నువ్వు చెప్పినా ఆమె నమ్మదు నిన్న నిన్న నన్ను కానీ.
ఎవరు ఎవరా నాయనమ్మ? ఒకటి చెప్తానంటావా, నేను మీకు ఫస్ట్ చెప్పింది ఏంది, మా నాయనమ్మకి అందరంటే నేనే ఎక్కువ ఇష్టం. మా నాయనమ్మకి నేను అబద్ధాలు చెప్పను, అసలుకి అసలు తులి పనులు చేస్తానని కానీ. నేనేం పని చేస్తాను కోపడతాము, ఏ రోజు నాయనమ్మ నా మీద కోపడ్డం చూసినా.
ఆమె దగ్గర ఒకరు కా- తక్కువ ఉంటావు కాబట్టి ఆమెకు ఉండదులే. నేను ఇప్పుడు నే- అంత రోజంతే.
ఇప్పుడు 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 అదే నాకు అడ్వాంటేజ్ గా మారబోతుంది.
ఉమ్. ఉమ్.
bebamma అంటావా, నేను నమ్మదు తెలుసు, కానీ bebamma నమ్మించగలుగుతా. ఎందుకు చెప్పా, నీ మీద నేను అయిష్టంగా ఉండడానికి గల కారణం నాయనమ్మ అని చెప్తా.
నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
అంటే
అది మా అమ్మ చేయాల్సింది ఏంటంటే, అంటుండింది నేను కూడా విన్నాను అనాల.
ఓయమ్మా
bebamma దగ్గరికి వచ్చి అమ్మమ్మతో మాట్లాడేటప్పుడు అవునత్త అంటుంటే విన్నా నేను కూడా అని అనాల.
ఓయమ్మా ఓరే.
అంతే. ఒక అమ్మ అయిందా అప్పుడు నమ్మేది, నిన్ను ఎందుకు అడ్డం పెట్టుకునేది.
ఉమ్.
అందుకే లైక్ గుడ్ సబ్స్క్రైబ్ చేయండి అయ్యా ప్లీజ్ అయ్యా ప్లీజ్.
ప్లీజ్.
మళ్ళీ ఆ గంపశిల్ప ఆంటీ వస్తుంది కింద కామెంట్స్ లో, YouTubers and beggars are same అంటది. ఆంటీ నీకు దండమా అంటే
ఆమెకేం దండం పెట్టాల్సిన అవసరం లేదు పా.
అదే ఆ గంపశిల్ప మరి దారుణంగా తిడుతుంది నన్ను.
తొక్క
సరే
దా అట్లాంటి వాళ్ళ తిట్లు వాళ్ళకే తగులుతాయి, మనకు మనకు అవసరం లేదు.
ఓ ఆంటీ మీకు తెలుసో తెలీదో, నన్ను భలే ఇష్టపడతారు చాలా మంది.
ఉమ్.
పోతుంది ఎత్తలేక చీని వస్తుంది సెంటర్ పోతే, నిన్నంత ప్రేమగా చూసుకుంటారు తెలుసా.
ఉమ్.
మా అమ్మ నన్ను సంవత్సరం రోజులు నాకు తిండి పెట్టుకుని వదిలేస్తే మొత్తం నెల్లూరు అంతా పెడతారు నాకు, అంత మంచి పేరు ఉంది.
ఉమ్.
అది యూట్యూబర్ అని చెప్పట్లా, అందరికీ అంటే భలే ఇష్టం, నన్ను ముద్దుగా చూసుకుంటారు ప్రతి ఒక్కరు.
ఆమెకి పని పట్ట లేకుండా ఖాళీగా ఉండేది ఆమె వాళ్ళు ఉంది అందరికంటే.
ఆ నేను చెప్పేది
నువ్వు చేసుకోమ్మా ముందు ఉద్యోగం, నువ్వు చేసుకో job first.
నేను you ఏదో పని చేసుకోరా బేవర్స్ గా ఎన్ని మాటలు అంటుందా, పని బాట లేనోడా అని. పచ్చి
అయినా ప- పని పాట లేనోడా అని ఎట్ట కూస్తుంది అసలు?
నేను జాబ్ చేస్తున్నాను ఆంటీ, గంప ఆంటీ.
ఉమ్? జాబ్ చేసుకుంటున్నాడు, వీడియోస్ చేసుకుంటున్నాడు, ఇంటి పనులన్నీ చూసుకుంటున్నాడు. ఆయన చెప్పాను కొంచెమైనా బుద్ధి లేదా? మాట్లాడడానికి కొంచెమైనా ఉండాలి. ఉమ్, నోటికి నోరు ఉంది కదా, ఫోన్ ఉంది కదా అని వాగడం కాదు, ఎదురుగా వచ్చి మాట్లాడు ఏదన్నా ఉంటే.
మీకు మీకేం తెలియదు గంప అంటే నా గురించి అసలుకి మీకేం తెలుసు?
ఉమ్.
కోడి కూర
ఆయన వదిలేరా, ఎందుకు అట్లాంటి వాళ్ళ కోసం ఇంత టైం?
అటెన్షన్ కోసం చేస్తుంది.
ఏ అటెన్షన్ కాదు, ఎందుకు పక్కన వాళ్ళని ఎంతసేపు కించపరచాలని చూస్తారు, మీకు అర్థం కాదా?
టైం వేస్ట్.
మీ మంచికే చెప్తున్నా నేను. నేను ఇప్పుడు ఎట్లా చెప్పాలి, యూట్యూబర్ అని కాదు, నేను యూట్యూబర్ కాకపోయినా కూడా నేనంటే ఎంత ఇష్టం ఒక్కొక్కరికి అంత ఎందుకు చెప్పండి. నేను మీకు వీడియోలో పెడితేనే ఒకరికి సాయం చేసినట్టు కాదు. ఓ స్వామి, నేను ఎట్లా చెప్పాలి, వంద రూపాయల్లో నాకు ఎంత లేదన్నా అరవై రూపాయలు నేను ఇచ్చేస్తా, నలభై నేను పెట్టుకునేది, ఆ నలభై అరవైగా నా దగ్గరే పెట్టుకోనంటే వాటికి అది చెప్పాల్సిన అవసరం లేదులే.
ఆమెకేమి అంతలా నా చెప్పలే అసలు, useless fellows, useless fellow.
It's okay, no problem aunty. Okay aunty, cool cool గంప ఆంటీ. చి, నీ గురించి చెప్పి వేస్ట్.
అసలు ఎత్తబాక. ఆహా, అది ఇంకొకటి, అసలు ఆమె ఏందో విలేజ్ పీపుల్ విలేజ్ పీపుల్ అని పెట్టింది కదా, సరే నాకు ఛానల్ ఉంది అక్కడ తెలుసు, అన్ని కుక్కలు కోళ్ళు పక్కా విలేజ్ వీడియోస్ పెట్టింది రెండో మూడో. ఈ మళ్ళీ విలేజ్ పీపుల్ అంట. ఏం విలేజ్ పీపుల్ అంటే ఇంకంత లోకుగా కనిపిస్తున్నారేమో, ఏం పెద్ద టౌన్ రాణి.
అవును, మా నాయనమ్మ కూడా విలేజ్ పీపులే. మా నాయనమ్మ ఎంత స్వీట్ గా ఉంటుందా, bebamma కూడా విలేజ్. అసలు నేను విలేజ్ పీపులే.
అవును, మేము
నా ఫోర్త్ క్లాస్ వచ్చేదాకా నేను పల్లెటూరులోనే పెరిగిన.
మనల్ని అంటుంది విలేజ్ పీపుల్స్ అంటే.
అదే ఓ
ఈమేదో పెద్ద ఏం విలేజ్ పీపుల్ అయితే తక్కువ, ఏమన్నా టౌన్ అయితే వాళ్ళు ఏమన్నా ఎక్కువ ఏంది అసలు?
నన్ను నన్ను నిందా విలేజ్ పీపుల్ అనే ఆంటీ.
అందరినీ మనల్ని
నేను సెవెంటీన్ ఇయర్స్ అయింది టౌన్లోకి వచ్చి. మా అమ్మ మామూలుగా ఇంత కోపపడదు. మా అమ్మ కోపపడినందుకు కూడా మా అమ్మ తరపున కూడా నేనే సారీ చెప్తున్నా.
అంత అవసరం లేదు అట్లాంటి వాళ్ళకి.
అసలు సంస్కారం అనేది నిల్ల ఆంటీకి, అసలు నిజం చెప్తున్నాను కదా.
సంస్కారం, give respect and take respect.
నేనైతే మంచిగానే ఉంటానమ్మా అలాంటి వాళ్ళతో అయినా కూడా. సరే, అండ్ ఇప్పుడైతే మా నాయనమ్మకి అమ్మమ్మకి ఇద్దరికి మధ్యలో let's go.
Few moments later.
నిద్రపోయింది అనియా,
నిద్రపోయింది. కదిలిపాకు కదిలిపాకు కదిలిపాకు, లేసత్తి కదిలిపాకు కదిలిపాకు.
జరుక్కో, నీ కాళ్ళు ఒత్తడానికి వచ్చా. పడుకో పడుకో పడుకో, పర్లేదు, లేవు లేవు, పడుకో పడుకో.
అబ్బా
ఇంటికి రా.
నాకేంటికి రా ఇప్పుడు? పడలేదులే పడలేదులే, అబ్బా పడలేదు నాయన, వద్దే మందిలే నాయన.
పర్లేదు నాయనమ్మ, మొన్నటిదాకా అమ్మమ్మకి వచ్చినా. సరే సరే ఆగు, నువ్వు ఆగు, నేను వత్తుతా. నాయనమ్మ నీకు ఒకటి చెప్తా ఇనే. మామూలుగా నేను, అన్న, మా తమ్ముళ్ళు ఇద్దరు, మేమందరికంటే నీకు ఎవరంటే ఎక్కువ ఇష్టం?
నువ్వే కదంటరా, ఇంకెవరు?
నేను మామూలుగా సంవత్సరం మొత్తం మీద నీ దగ్గర ఎన్ని రోజులు ఉంటాను మహా అంటేనా?
మా అంటే ఎన్ని రోజులు ఉంటావు? పది రోజులు ఇరవై రోజులు ఉంటావేమో అంతే
Ten minutes later.
మళ్ళీ ఆమె లేస్తుంది, కాలు వత్తలే. సరే కానీ చెప్పు, మహా అంటే నీ దగ్గర ఎన్ని రోజులు ఉంటాను ఆ సంవత్సరం మొత్తం మీద?
ఏమో. సంవత్సరం మొత్తం మీద ఒక ఇరవై ఇరవై రోజులు ఒక నెల ఉంటావు.
పండక్కి వస్తాను, లేకపోతే తిరణాలకు వస్తా,
పండగకు వస్తావు, తిరణాలకు వస్తావు, పండగకు వస్తావు, అంతే.
అంతే కదా.
తాతను జోన్ వస్తావు.
అయినా అయినా నాకు ఎవరంటే ఇష్టం, అమ్మమ్మ అంటే ఇష్టం, నాయనమ్మ అంటే ఇష్టం అంటే నీ పేరే చెప్తాను కదా.
నా పేరు చెప్తావు
అని ఇప్పుడు నీ పేరు చెప్పనీయకుండా చేస్తా.
ఎందుకని?
మామూలుగా నిన్ను నాయనమ్మ నాయనమ్మ ఇంత ప్రేమగా మాట్లాడుతున్నా, ఆమె ఏంటంటే నేను గమనించిన నాయనమ్మ రెండు మూడు సార్లు ఆమె దగ్గరికి పోయినా, పోతే ఆమె ఏం మాట్లాడుతుందంటే, నేను నాయనమ్మది నాయనమ్మ ఇది నాయనమ్మ నాకు నచ్చినట్టు చేస్తుంది, ఇచ్చినట్టు చేస్తుంది. మొన్న ఆమె పొలం ఉండింది నాయనమ్మ, నేను ఆమె దగ్గరికి పోయా, అవునా పొలం గురించి మాట్లాడా ఇట్లా ఏమని, ఇట్లా నీ పొలం తీసేసుకుంటున్నా ఊరికి తమాషాకు అమ్మతో కలిసి ఇట్లా అమ్మతో ఏమంటుందో చూద్దామ్మా అని అంటే, మీ నాయనమ్మ వాళ్ళు ఇచ్చింది తీసుకోపో అంట.
సరే నువ్వు బాధపడినంటే ఒకటి చెప్తా సరేనా?
ఉమ్.
ఆమె నిన్ను నాయనమ్మ అంటే ఒప్పుకోట్లే, కర్రామంటుంది, కోట్ల కర్రామంటుంది.
ఆ బ తెల్లంగా ఉండే, ఆ బ తెల్లంగా ఉండే, కూతుళ్ళు తెల్లంగా, ఆమె తెల్లంగా ఉండే. నేను
అయితేనా నిజం నాయనమ్మ, నేను ఆ మాట అనగానే కర్ర కర్ర అసలు ఎందుకంటావు కర్రామని, అంత మాట ఎందుకు వస్తుందంటే ఉండే బొగ్గున్నట్టుంది ఆమె కర్రామనక తెల్లమని అలా అంటది.
అంతకుముందు లేదు ఇట్లా, ఈ మధ్య తయారైనట్టుంది.
చేదస్తం అట్లా వయసు పెరిగే కొద్దీ.
చేదస్తాం.
మళ్ళీ ఏమన్నా అంటే కట్నం గురించి మాట్లాడద్ది, నువ్వేదో వేధిచ్చినావు అన్నట్టుగా. ఎంత ఇచ్చింది నాయనమ్మ నీ కట్నం? ఆమె
ప్రకారంగానే ఇచ్చింది, మనమేం బలవంతం చేయలేదు.
చేయలేదు కదా.
ఆమె ఇచ్చింది ఆమె కూతురు కాడనే ఉంది.
కూతురు కాడనే ఉందా? అంటే నేను తీసేసుకోవచ్చు దాన్ని.
ఆ, బంగారంగా.
నువ్వేమన్నా ఇవ్వచ్చు కదా నాకు.
నాకుండేది నీకు కాకపోతే ఇంకెవరికయ్యా?
అంతే అంటావా?
ఆ,
ఆమె ఏమంటుంది తెలుసా, ఏమిచ్చిందే మీ నాయనమ్మ నీకే? ఏమన్నా ఇచ్చా నాదే కదా, నేను నీకు ఇవ్వాల్సిందే. మళ్ళీ తీసుకొచ్చి నేను ఆమెను పెంచుకొని ఇంత మంచిగా చూసుకున్నాను ఏమిలే.
ఉమ్,
ఏ- ఏమన్నా అన్నావా? మీ నాయనమ్మ మీ నాయనమ్మ కర్రామంటది.
ఉమ్.
నీకు చెప్పుకోలేను కానీ పాలు ఆయన వచ్చిండు పాలు పోయడానికి, డబ్బులు ఇస్తానంటే అమ్మిస్తుంది అని చెప్పి వెళ్ళిపోయినా. అంటే అమ్మ నా పేరు చెప్పింది నేను ఇస్తానని, అమ్మిస్తుందని చెప్పి వెళ్ళిపోతే ఆమె పాలు ఆయన వచ్చి ఆమె అడిగిండంట డబ్బులు, ఆమె ఇచ్చిందంట. పాలకు డబ్బులు ఇచ్చిన దానికి రంగే కాదు బుద్ధి కూడా మీ నాయనమ్మదే వచ్చింది నీకైనా అనిందే, రంగే కాదు బుద్ధి కూడా మీ నాయనమ్మదే వచ్చింది నీకైనా అనిందే.
చెయ్యింది ఎందుకు అందట తయారైంది అట్లా బాగుండేది. నేను వచ్చినా కానీ ఊరి నుంచి ఏమైనా ఎత్తుకొచ్చేది, చేపలు తెచ్చేది, తినమనేది. అట్లా ఎందుకు తయారైంది? ఖరీదైంది, ఖరీదు ఎందుకు అంటున్నాను నేను లేక.
నేను నీకు ఇంకా నీకు చెప్పలేకపోతున్నాను నాయనమ్మ. ఒక రోజు నేను ఖరీదన్నందుకు నేను గొడవ వేసుకున్నాను అంతోటి. మీరు కాకపోతే తెల్లంగా ఉండరులే, మీరే పెద్ద ఏళ్తారులే అంతా, మా నాయనమ్మని ఎందుకంటుందని చెప్పి కంటతడి పెట్టుకుంటే, మీ నాయనమ్మనంటే నీకు కన్నీళ్ళు వస్తున్నాయరా, నువ్వు నీకు అసలు నువ్వు నువ్వు వాళ్ళ జాతికి చెందినోడిరా, మంది ఒక జాతి అంట.
ఆ, ఉమ్, ఉమ్, ఆమె మంచి జాతి అయ్యి.
ఆ, నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను తెలుసా?
ఆ,
ఇప్పుడు నాకు నిన్ను అంటుంటే ఎట్లుందంటే నన్ను అసలు నాకు- నా వల్ల కావట్లేదు నాయనమ్మ, ఏడుపు వస్తుంది చూడు, నాకు ఇప్పుడు కూడా ఏడుపు వస్తుంది.
ఏం పర్లేదు అంటే అన్నదిలే.
నానమ్మ నాకు అంటే అసలు ఎంత ఇష్టం చిన్నప్పుడు అంతా నీ దగ్గరే నేను పెరిగిందే.
అంటే అన్నదిలే.
బాగానే ఎక్స్ట్రా
అమ్మ నాయన అంటే అన్నదిలే నాయన, ఆడకపోకు నాయన, ఆడకపోకమ్మ, లే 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 లే.
నేను కాదు నాయనమ్మ, ఆమె ఎన్ని తెలుసా నోటికి ఎంత వస్తే అంత అంటుంది నిన్ను.
ఆ,
మరీ దారుణంగా మొన్నైతే నువ్వంట మనం బ- ఆ రోజు బంతికి వెళ్ళి తిన్నానిక అన్నదానం తింటుంటే ఆమె దగ్గర జాంగ్రీ కొట్టేసిన, ఆమె దగ్గర జాంగ్రీ కొట్టేసిన, గ్లాసులో జాంగ్రీ గ్లాసులో వేసుకుని వెళ్ళిపోయినవంట. ఆ జాంగ్రీ కూడా ఊరంతా చెప్తుంది.
ఆమె తిందంటే కదా నేను తీసుకుంది, అట్టెందుకు చెప్పింది?
ఏమో నాకు తెలీదు, జాంగ్రీ కొట్టేసినావు అని చెప్పి నీకు అరగదు, నీకు బేదులు అవుతాయి, ఎంత నోటికి ఎట్లాంటి మాటలు వస్తే అట్లాంటి మాటలు అంటావు తెలుసా. నాకైతే నా నేను చెప్పాను అంకి, ఇదిగో నేను ఒకటే చెప్తున్నాను, నేను అప్పుడు దాకా అమ్మమ్మ bebamma అంటున్నా, సుబ్బమ్మ ఒకటే చెప్తున్నా, నాకు నీకంటే మా నాయనమ్మే ఎక్కువ.
నాకు నువ్వా నాయనమ్మ అంటే నాకు నాయనమ్మే అంటా నేను అని అంటే ఒకటే మాట అనింది, చిన్నిది నా రంగే, మా మా బుద్ధులే వచ్చినాయి, నీకు మీ నాయనమ్మ రంగే అనుకున్నా, మీ నాయనమ్మ బుద్ధులు కూడా వచ్చింది, నీకు చిల్లి కావు నేను అది ఇది అంటున్నా, ఏదేదో మాట్లాడింది. అయితే మీ నాయనమ్మ ఇస్తా తీసుకోపో, ఏదో కొంచెం ఎక్కువ ఉంటే నెత్తికెక్కేస్తాయి కళ్ళు వాళ్ళకే.
ఎక్కుతాయి.
నా వల్ల కావట్లేదు నాయనమ్మ, నువ్వు వచ్చి అడిగేవా.
ఇంతకుముందు లేదు, ఏమైంది ఎట్లా తయారైంది? పదంపా.
నాకు నువ్వు అట్లా నేరుగా అడగబాకు నాయనమ్మ, నేను చెప్తానా, వచ్చి కూర్చొని గొడవ వేసుకుంటాను అంతోటి. గొడవ వేసుకున్న తర్వాత నువ్వు రా, అప్పుడు అన్ని మామూలుగా అడిగిన. నేను ఎప్పుడు అన్నానా అన్ని అబద్ధాలు చెప్తున్నా నాయనమ్మ. మొన్న నేను స్వీట్స్ తెచ్చి పెట్టుకుని ఉంటే తినేసింది వెళ్ళి, తినేసి మళ్ళీ అడుగుతుంటేనేమో అంటుంది, మళ్ళీ అబద్ధాలు చెప్తుంది అమ్మ దగ్గర. నేను తినేసాను అబద్ధం చెప్తాను, నేను స్వీట్ తింటాను అసలుకే, ఆమె తినేసి నా మీద చెప్తుంది, అన్ని అబద్ధాలు చెప్తుంది. అందుకని నేను ఆమె రచ్చగొడతా, రచ్చగొట్టినప్పుడు కోపంలో అన్ని నిజాలు చెప్పేస్తా. నువ్వు మళ్ళీ బాధపడబోకు, ముఖం మీద నేను ఖరీదానా అంటది.
ఎందుకంటది నన్ను ఎందుకంటది?
నిజంగా అంటది నాయనమ్మ, తయారై ఉంది. సరేనా, నువ్వు మళ్ళీ టైం చేయబాక.
సరేలే, సరే నాన్న,
నేను పిలుస్తాను నిన్ను.
నీలాంటి నటుడిని చూడలేదురా.
bebamma పాపం ఒక్కటే కూర్చొని టీవీ చూస్తా ఉంటే ఇలా టీవీ ఆపేసి కన్వర్జేషన్ అయితే స్టార్ట్ చేస్తాను మా bebamma తోటి మా నాయనమ్మ చాడీలు చెప్పడం.
ఏ సాడీలు చెప్తున్నా మీద నాక?
మా అమ్మా ఇట్రామా ఒకసారా, ట్రా ఒకసారి ట్రా, కుర్చీ వేసు, కుర్చీ తీసుకు ఇట్రా కూర్చో.
ఏంట్రా ఏం చెప్పు.
మా ఇందాక నాయనమ్మ ఏమనింది అమ్మమ్మని పట్టుకొని?
ఏందో తిడతా ఉండింది.
నన్ను ఎందుకు తిట్టిందా?
ఏమో ఎందుకో తిడుతుంది, నువ్వేదో అన్నం అంట కదా.
ఏమన్నా నేను ఆయన? నేను ఎందుకంటాను ఆయన?
నువ్వు అరవబాక, నువ్వు కూల్ కూల్ డౌన్. నీకు అందుకే ఆమె చేత చెప్పించింది, వెళ్ళు మా.
చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు నేను.
అమ్మమ్మ, నేను సంవత్సరంలో నీ దగ్గర ఎన్ని రోజులు ఉంటాను?
ఎప్పుడు అయినా పడింటివా, ఎప్పుడు అయినా పడింటివా?
నేను ఏడ్చి ఏడ్చి నా కళ్ళు నొప్పులు వచ్చినాయి. అమ్మ అయితేనా చీమిడి తుడస్తానే ఉండింది నాకు. ఏడ్చి ఏడ్చి నేను నా వల్ల కాట్లా. ఇంకా నేను ఎన్ని మాటలు అనకూడదు అన్ని మాటలు ఎంగిలాకులు ఎత్తుకునేదాన్ని కూడా అనింది మా నాయనమ్మ నిన్ను పట్టుకొని.
ఏం మాట్లాడుతున్నావురా?
అమ్మ చేత చెప్పించేదే అమ్మా.
పడలేదులే.
నేను చెప్పేది ఏంట్రా, ఎందుకైతే నిజమా అని అంటావా? అన్ని నిజాలు కాబట్టి చెప్పేదే. నేను నీ దగ్గర ఎన్ని రోజులు ఉంటాను మామూలు సంవత్సరం మొత్తం మీద?
సంవత్సరం అయినా వల్ల
ఆమె దగ్గర ఎన్ని రోజులు ఉంటాను?
పది రోజులు ఇరవై రోజులు ఉంటూ
అంతే కదా. ఆమె నన్ను పట్టుకొని ఏమనింది తెలుసా?
ఏమనిందా?
అసలు నేను నీ దగ్గరికి అది ఉండేది మామూలుగా.
అవును.
ఎప్పుడు ఏడే పడి ఉంటది కదా, ఏమో ఊరికి పోదా అని అడిగింది నిన్ను పట్టుకొని.
ఇంకేమంటావు? నేనా?
ఏమో తెలియదు నా అమ్మమ్మ, ఇంకా అట్టపడి ఇంకా చాలా మాట్లాడి మీతో చెప్పొచ్చు అవన్నీ.
చెప్పు, చెప్పుకుంటే తెలుసుద్దా?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఎర్రపంది కుక్కున్నట్టు ఉంటది, నెత్తికి ఏమో పీసి మిఠాయిలా బుచ్చి ఒకటి వేసుకుని ముసలి మొఖం ఉంది అనింది.
అన్ని మాట్లాడింది నన్ను. ఆమెం పెద్ద కొర్రదా, ఆమెం పెద్ద కొర్రదా?
ఏమో bebamma అసలుకి నాకు తల పనిచేయాల. ఎందుకు నాయనమ్మ ఇట్ట అంటావు, అమ్మమ్మే కదా నీకు ఆమంటే ఇష్టమే కదా, నువ్వు ఆమెను ఎంత బాగా చూసుకునింది కదా అని అంటే ఆ ముఖం చూసుకునింది, ఏ రోజు చూసుకుంది బాగా అనింది. ఆ ముఖం పీసి మిఠాయి నెత్తిది అని అంటుంది. ఊరికదే మాట అమ్మమ్మ.
ఆమంటే చిన్న బాలా కుమారి అయిపోయా, ఆమె బాగుంది నల్లంగా నన్ను అంటుంది. ఆమె ఆమె నెత్తి రంగు మోకం రంగు ఒకటిగానే ఉంది, ఆమె నెత్తి రంగు మోకం రంగు ఒకటిగానే ఉంది.
నేను అమ్మ నాయనమ్మ నిన్ను అన్నప్పుడు నాయనమ్మని నేను ఆపా. నువ్వు నాయ నువ్వెందుకంటావు నాయనమ్మని అసలు వెళ్ళి చెప్పేది నువ్వు అన్న మాటలేని నాయనమ్మ దగ్గర.
ఇదిగో మళ్ళా మొదలు పెట్టినా.
అయితే ఎందుకంటావు మా నాయనమ్మనే?
ఆమె నన్ను అనింది కదా, అందుకు నేను అన్నా
కదా. నువ్వు ఆమె ఎవరు నన్నింది?
నన్నే.
అప్పుడు నువ్వు పోయి అడగాలి కదా ఆమెనే.
పడలేదులే, నిదానంగా అడుగు.
ఆ భయం కదా నీకా? నాకు తెలుసు ఆమె అదే చెప్పింది నిన్ను. చెప్ ఏంది ఏదో అనింది, ఆ తెడ్డుకార తీసుకొని కొట్టినా కానీ కాము కూర్చుంటావు అంట నువ్వు.
అవునా?
పోయినసారి చెప్పింది బర్రె ఉంటలా బర్రె పేడ పూసి తెడ్డుకారతో కొట్టిందంట నిన్ను ఊరంతా తిప్పి తిప్పి.
ఏంటి కొట్టద్దు నన్ను?
నువ్వంట ఫస్ట్ ఇద్దరు పోయిందంట అమ్మమ్మ రోజు ఆ ఊరికి పోయినవంట నువ్వు. ఊరికి పోతే అన్నంలోకి పప్పు చారు ఏదో చేసిందంట, నంచుకునేదానికి ఏమి లేదా అని అడిగినవంట. ఆమ్లెట్ పోసి ఇచ్చిందంట. ఈ ఆమ్లెట్ కూడా నీలాగే మాడిపోయిందని అన్నావంట. నిన్ను కొట్టిందంట తెడ్డుకార తీసుకుని ఊరంతా తిప్పి తిప్పి కొట్టిందంట.
ఏం కొట్టి ఏంటి కొట్టద్దు నన్ను? అయితే ఆమ్లెట్ నల్లంగా మాడిపోతే ఎవరు తింటుందా? మాడిపోయింది అన్నా కానీ ఇంక నేనేం అనలేని అడిగిన.
అడిగిన అది కూడా ఇప్పుడు నా దగ్గర ఇన్ని చెప్పిందంటే ఊర్లో వాళ్ళకి ఇంకేమేం చెప్పు ఉంటది.
అందుకు నేను నిజంగానే నేను అన్నా.
అమ్మమ్మ ఎర్రతోలు పంది కుక్కు పీచు మిఠాయి నెత్తి ముసల మొఖందాన, ఆ మాట అయితే నా నోటితో నేను చెప్పలేను. నిజంగా ఏడుపు వస్తుంది అమ్మమ్మ, నిజంగా చెప్తున్నాను అమ్మమ్మ.
ఏడబాకు నాయన, ఏడగాకు తల్లి, ఏడగాకు
నేను నా వల్ల కావట్లేదు, నేను చెప్తాను ఫస్ట్ చెప్పేది నా వల్ల కావట్లేదు. ఆ మొన్న మాటలకి ఒక్కొక్క మాటకి నాకైతే గొంతులో కొట్టుకోవడం లేదు అమ్మమ్మ అసలుకి.
ఏడగాకు నాయన, పోయి ఏడద్దాం పా వచ్చాడు ఏడకా.
నువ్వు అట్ట అడగ, మాకు నేరుగా అడిగితే మళ్ళీ ఎందుకు చెప్తుంది? నిజం చెప్పు నీతో ఈరోజు ఊరిని
ఏడగాకు ఏడగా నాయనా,
You are really a God gifted child.
ఏడగాకు.
ఏడవనులే, ఇంక నేను ఏడవను.
మరి అప్పుడే ఆపేసిన. ఏడగాకు ఏడగాకు, భలే నటిస్తున్నారా నువ్వా?
నేను నటించట్లేదు అమ్మమ్మ, నాకు ఎట్లా చెప్తు, చేయి చూడు, చేయి వణుకు వస్తుంది చూడు. అదే నేను అదే చెప్పేది, నీకు ఎట్టో వాళ్ళ రంగు రాలేదు, వాళ్ళ రంగులు వస్తే వాళ్ళ బుద్ధులు వస్తాయి. ఎట్టో నీకు వాళ్ళ రంగు రాలేదు కాబట్టి సరిపోయింది, మావాడివే. వాళ్ళ రంగు వచ్చిన వాళ్ళందరూ వాళ్ళ బుద్ధితోటే ఉంటారు, వాళ్ళ బుద్ధి బానించుకోరు. నువ్వు బాగా సక్కంగా మాలా పెరుగుతూ వాళ్ళ వాళ్ళలా పెరిగితే మళ్ళీ వంకరగానే పెరుగుతావు నువ్వు, అది ఇది అని నిన్ను తెలుసా?
ఏం వాళ్ళు బాగుండ్రంట, వాళ్ళు బాగుండ్రంట నల్లంగా, ఒక్కరన్నా తెల్లంగా రొళ్ళ నల్లంగా నిగలింగిలా వస్తుంది ఒక్కొక్కరు మోకాలు.
చూడు నీకు వాళ్ళకి తేడా అయింది, వాళ్ళు ఆమె నిన్ను అనింది, నువ్వు ఆమెను అంటున్నావు ఇప్పుడు.
నన్ను ఎందుకన్నారు ముందా?
ఇంకేం చెప్పేదా, వంట కూడా ఇలేదంట అమ్మనిచ్చినప్పుడు అసలుకి ఏదో చా అది ఇస్తాను ఇది ఇస్తాను ఊరి చివరి
పొలం ఇస్తాను, మొత్తం ఊర్లో ఇల్లు ఇస్తాను అని చెప్పి ఏదేదో మాట్లాడి అసలు ఏమీ లేదంట.
వాళ్ళకి అసలు పిల్లనీయటమే గొప్ప, వాళ్ళకి అసలు పిల్లనీయటమే గొప్ప.
నా దురదృష్టం అట్టుండి వీళ్ళ సంబంధం కలుపుకున్నాను, లేకపోతే మా ఓడికి హీరోయిన్లు వాళ్ళు ఎంత కోట్లు సంబంధాలు వచ్చాయి అని అనింది.
ఓ అబ్బో ఓ అబ్బో, అయితే ఆమె చేసుకోకపోయింది కరిమాకుండా.
కరి ఇదిగో నా నాయనమ్మని ఏమన్నా మాట ఒక్క మాట అన్నావు అనుకో,
నన్నంటే పర్వాలా? ఇదిగో ఆ బుద్ధులే నీ రంగు బుద్ధులు అయ్యే వచ్చినాయి నీకు. నన్నంటే మాత్రం గమ్మున ఉంటావు, మీ నాయనమ్మలంటే ఒప్పుకోవు.
నేను మా నాయ ఇప్పుడు నేను నీ దగ్గరికి వచ్చి చెప్తున్నది నీ గురించి కాదు, నాయనమ్మ నీ గురించి అని నేను చెప్తున్నా. మా నాయనమ్మని నువ్వు అంటే ఒప్పుకోకున్నప్పుడు మా నాయనమ్మ అని చెప్పి నీ దగ్గరికి ఎందుకు వచ్చి చెప్తాను?
నీది నక్క బుద్ధిరా, నీ రంగు వాళ్ళ రంగే, నీ బుద్ధి కూడా వాళ్ళ బుద్ధి, మా బుద్ధి రాలా నీకు. మరి మీ నాయనమ్మ అంటే గమ్మున ఉంటావు, నేనంటే ఒప్పుకోవు. ముందని దేవురా మీ నాయనమ్మ కదా, నేనంటానట్ట. నన్ను నన్ను అనబట్టి నేనన్నా, నన్ను ఎందుకనిందామె? నేనేమన్నాను ఆమె?
పంది అన్నావు మా నాయనమ్మ నువ్వు.
నన్ను అనింది కాబట్టి నేనన్నా.
నిన్ను మా నాయనమ్మ ఏమనింది అసలుకే చెప్పు?
ఎ- ఎర్రంగా తెల్లబొచ్చు, ఆ, గుంట నక్క, ఆ నక్క, ఈ నక్క అని నన్ను అన్న చట్ట.
నీ నీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి మా నాయనమ్మ అన్నట్ట? రుజువులు ఉన్నాయి నీ దగ్గర?
నేను అన్నదానికి రుజువు లేదండియా?
నేను మొత్తం మొత్తం నువ్వు ఏమేం మాట్లాడినావు మొత్తం తీసుకొని పోయి మొత్తం తీసుకొని పోయి మా నాయనమ్మ చెప్తా.
చెప్పుకో.
ఆ, మన పొలం ఏమని అడిగితే ఏం ఏం కూసావు?
నీకెందుకు ఇస్తానన్నా?
ఆ ఇప్పుడు ఎందుకు ఇవ్వ చూస్తా, మా నాయనమ్మని తీసుకొచ్చేస్తా.
మీ నాయనమ్మ దగ్గర తీసుకోపోయా, మాది ఎందుకు ఇస్తా? ఆడంతా గోసిపాత ఉంది, ఆమె దగ్గర తీసుకోపోయి.
మీదుండే పెద్ద తవల ఇస్తరాకంతా నువ్వు అంటున్నావు మా ఆస్తి గురించి.
అది నీకెందుకు ఇస్తాను? నాకు ఇద్దరు కూతుళ్ళు ఉండరు, వాళ్ళకి ఇచ్చుకుంటా. నీకెందుకు ఇస్తానా? నువ్వేంది భలే దౌర్జన్యం వెళ్ళబోస్తుండవే.
దేం కాదు దౌర్జన్యాలు పోసేది?
అసలు అసలు నువ్వు ఎవడువా? నువ్వు ఎవడువా?
ఇది నేను మా నాయనమ్మకు మనవన్ని. నేను చెప్తున్నా నీకు నీకు నేను మూడు వందల అరవై మూడు వందల అరవై ఐదు రోజుల్లో మూడు వందల ముప్పై రోజులు నీతో ఉండి పది రోజులు ఇరవై రోజులు మా నాయనమ్మతో ఉంటాను కదా. మూడు వందల నలభై ఐదు రోజుల కంటే నేను ఆ ఇరవై రోజులే సుఖంగా ఉంటున్నా, మనశ్శాంతిగా ఉంటున్నా.
ఇదేరా నీ బుద్ధే?
బుద్ధి కాదు, ఇది నిజం, సత్యం, అందరూ తెలుసు. మా నాయనమ్మ బంగారం.
అబ్బో నల్ల బంగారం అయ్యా మీ నాయనమ్మ.
ఇంతకు మించి ఒక్క మాట మా నాయనమ్మ గురించి ఎక్కువ మాట్లాడినావు అనుకో, చూపిస్తా నేనంటే ఏందో.
ఏం చేస్తావు? నేను చూస్తాలే పోరా, నువ్వు ఇష్టం లేదు.
ఏ
నేను ఏమైంది? నాకు కీర్తి నాకు ఇష్టం.
నాకు మా నాయనమ్మ అంటేనే ఇష్టం.
నాకు కీర్తి అంటేనే ఇష్టం.
వెళ్తా మా నాయనమ్మతో తిరిగి వస్తా. నీ నువ్వెళ్తా నీ
పో పోరా.
మా నాయనమ్మ ఇదే మాటలు కనుక నువ్వు ఏదైనా చెప్పినావు అని చెప్పి మా నాయనమ్మ దగ్గరికి వెళ్ళి చాడీలు చెప్పానే అనుకో.
ఆ, అయితే నాకు కూడా చెప్పింది సాడీలే కదా.
నువ్వెన్ని అలాగే చూస్తున్నావు మా నాయనమ్మని?
ముప్పై ఏళ్ళ నుంచి చూస్తుందా చూస్తుందా.
చూస్తున్నావు కదా. బుద్ధి ఏమైంది నీకు? మా నాయనమ్మ ఎట్టాంటిదో నీకు తెలీదా?
ఎన్ని నేనా నేనా ఏం బయటపడింది?
బంగారంటిది మా నాయనమ్మ, అవునా కాదా? ఆ నీ బుద్ధి ఇప్పుడు బయటపడిల్లా? మా నాయనమ్మని పట్టుకుని పంది అంట నువ్వా?
నన్ను అప్పుడు నేను అన్న
మా నాయనమ్మ అన్నా, నేను ఊరికే చెప్పాను, నువ్వేమంటావా అని.
ఓ ఈ తల్ల, ఓ ఈ తల్ల అన్ని మాటలు చెప్తే మీ నాయనమ్మ నన్ను ఇట్టనిందని.
నేను నీకేం చెప్పాలా, నేను ఇప్పుడు వెళ్ళి మా నాయనమ్మ దగ్గరికి పోయి నువ్వు ఏమేం వాగావో మొత్తం మా నాయనమ్మ చెప్తా. మా నాయనమ్మ వస్తుందా, నువ్వు ఎట్ట ఎదుర్కొంటావో నేను చూస్తా.
ఓ బుజ్జా
బుజ్జలే బజ్జీలే బుజ్జి అంట బుజ్జి.
చూడు.
నేనైతే బాయ్, నీ అంత చూడకపోతే చూడు.
ఫైనల్ గా
ఒరే ఆమె పడుకొని ఉంది రారా, ఒరే అనవసరం గొడవ పెట్టుకోక పడుకొని ఉంది రారా.
పంది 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 ఎవరు? పంది ఎవరు? పంది మా నాయనమ్మ పందే.
నెలుకనిందంటివే నన్ను ఎలుకనిందంటివే.
ఎలుకనింది పంది కుక్క అనింది, అది నేను చెప్పిన మాటలు, మా నాయనమ్మ అన్న మాటలా? నువ్వు అన్ని మాటలు నువ్వే కదా. మా నాయనమ్మ మీద ఎంత పోసుకున్నావు నువ్వు?
ఎంత పూసుకోవాలంట నన్నంటే నేనన్నా
కర్రీదంట మా నాయనమ్మను పట్టుకునే. నన్ను కర్రోడంట నువ్వా? నేనేమన్నా?
కర్రోడు కాక తెల్లంగా మా ఎమ్మి రంగు వచ్చింది నీకు, కీర్తి రంగు వచ్చిందా? కీర్తి మా ఎమ్మి రంగు, నువ్వంతా మీ నాయనమ్మ రంగు, మీ నాయన రంగు, మీ నాయన రంగు, మీ నాయన రంగు.
ఎక్కడ కెలక్కూడదో అక్కడ కెలికేశావురా.
మా నాన్న హైటు, మా నాన్న కలరు, మా నాన్న అందం, పక్కన ఫోటో వేస్తాను.
ఏంది ఫోటో వేసేది ఏంది?
సారీ సారీ మా నీకు ఫోటో చూపిస్తాను. శోభన్ బాబు అనేవాళ్ళు మా నాన్న ఊర్లో తెలుసా?
అవునా? ఓ అబ్బా ఓ అబ్బా, నేను చూడకుండానే పిల్లనిచ్చిన ఈ రోజు చెప్తాను శోభన బాబు అది ఇదని. మీ నాన్న బుద్ధి, మీ నాన్నే మంచోడే, బంగారు బుద్ధి. నీకు ఏమంటే అంత మీ నాయనమ్మ బుద్ధుడు వచ్చింది.
నేనైతే ఒకటే చెప్తున్నా, నీకు నేనేం చెప్పను, మా నాయనమ్మ వచ్చి చెప్తుంది.
నాయనమ్మ రంగు, నాయనమ్మకి సపోర్ట్ అంతా అంతా సేమ్ సేమ్.
ఉరికేస్తా ఉరికేస్తాను ఉరికేస్తా.
ఎందుకు కొరుకుతున్నా మీ నాయనమ్మని కొరకపా, నన్ను ఎందుకు కొరుకుతున్నా? నువ్వు ఎవడు అసలు?
నాయనమ్మ కొరక బుద్ధి కాదు నాకు.
ఏం నల్లంగా ఉందనా?
రంగు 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 ఏం రంగు కూడి పెడుతుంది మీకా?
నాకు నువ్వంటే ఇష్టం లేదు, నాకు కీర్తే ఇష్టం.
అవును నేను కర్రోడ్నే అయితే ఏంది
అందుకే నువ్వంటే నాకు ఇష్టం లేదు.
కర్రీగా పుడ్డం నా తప్ప?
ఏమో మీ నాయనమ్మ తప్పేమో.
ఎన్ని మాటలు అన్నావు మా నాయనమ్మని, అన్ని మాటలకి నీ దగ్గర ఇదంతా కాదు, నాయనమ్మ వస్తుంది ఆగు. నాయనమ్మ చేత చెప్పిస్తానే. కర్రీ నువ్వు నన్ను ఎన్నిసార్లు అన్నావు కర్రోడని?
కర్రోడు కర్రోడు కర్రోడే కదా ఇట. ఇంకో కొంద సార్లు అంట కర్రోడా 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 నేను అమ్మ అంటానే ఉంటా. ఓ వద్దంట, నువ్వు తెల్లగా ఎల్దాకంట. ఏమైతే బతనేమా నేను అనేది అనేది ఓరా కర్రోడా.
భగవంతుడా.
మీ ఆయన నిద్రపోతుంది చెప్పు కాకాకి
నాకు తెలుసే నీకు నక్క బుద్ధి, నీ నక్క బుద్ధి నీ నీలాగా ఇదిగో రంగు లేకపోయినా ఎదుటోళ్ళంటే ఎట్ట ఎట్ట మాట్లాడద్దు మా నాయనమ్మ వచ్చిన వాళ్ళకే.
ఎట్ట చెప్పద్దా?
వాళ్ళు శత్రువు అయినా సరే మమ్మల్ని కొట్టినా సరే కూర్చోబెట్టి వాళ్ళ కడుపు నిండా అన్నం పెట్టి గ్లాస్ నిండా మజ్జిగిచ్చి గంట సేపు మాట్లాడిచ్చి పంపిస్తుంది ఇంట్లో నుంచి. మర్యాద అంటే మా నాయనమ్మ.
మేము పెట్టంలో నువ్వు చూసినా
చూసా నువ్వు పిల్లికి బిచ్చం కూడా పెట్టవు, మా నాయనమ్మ గురించి మాట్లాడుతున్నావు. మా నాయనమ్మ మా నాయనమ్మ బుద్ధి, మా మా నాయనమ్మ గుణం ఎట్లాంటిదే ఊరంతా చెప్తారు.
ఎట్లా?
ఇల్లు అడుగు ఊరంతా చెప్తారు నీ గురించి, ఊరంతా చెప్తారు చూసుకో.
అబ్బాయి చెప్పేంత మా ఊరి గోడ పోయి అడిగిపోయి ఎంత బాగా చెప్తారు.
ఆ చెప్తారు పలానా నారా సుబ్బమ్మ అంటే చాలు ఊపుకొని తిరుగుతుంటది.
సుబ్బమ్మ బంగారు తల్లి,
ఆ మా నాయనమ్మ అయితే ఎట్టా అసలు మా నాయనమ్మ గురించి ఎంత బాగా చెప్తారా. సుశీలమ్మ అంటే ఎవరు అసలుకే బ్రాండ్.
మేము కూడా బ్యాండ్ అయిపోయి మిస్ అమ్మాయి కదా,
నీ గురించి చెప్పి వేస్ట్.
నీ గురించి కూడా చేస్తే
నీకు నోరు బాగా ఎక్కువైంది సుబ్బమ్మ.
పోరా కరుడా.
చిచ్చి.
నాయనమ్మా
వద్దురా వద్దురా వద్దురా.
నేను ఆడదాకా పోతాను.
ఏం బదనాం చేస్తాను మీ నాయనమ్మ నువ్వా?
ఏం బదనాం చేసేది నువ్వు వాగి?
ఏం చేస్తారా?
మా నాయనమ్మ దగ్గర బాగా వస్తుంది వాసన, ఇలా కంపు కొట్టదు.
మీ నాయనమ్మ కాడికే బా. అసలు నువ్వు ఎవడివా?
నేను పోతుంటే నువ్వే పిలుస్తుంది నాయనమ్మా.
పోరా కర్రడా, ఎందుకు వద్దురా, వద్దులే.
ఇది ఇది ఊసర వెళ్ళి నువ్వు తెలుసా? ఊసర వెళ్ళి ఊసర వెళ్ళి కూడా పది నిమిషాలు పట్టదేమో రంగు మార్చడానికి. నీకు పది సెకండ్కి ఒకసారి రంగు మారుస్తున్నావు నువ్వు.
నువ్వు మాత్రం తెల్లగా అవుతావు ఏమన్నా?
మండుతున్నట్టుంది.
ఆ రంగుకొచ్చిందే నీకు ఇప్పుడు బాధ ముసలావే.
కర్రోడా, అదే కర్రోడా.
నా వల్ల కావట్లేదు ఇంకా.
ఏం చేస్తా కర్రోడా?
నాయనమ్మని తీసుకొని వస్తా. నాయనమ్మా,
వద్దురా వద్దురా వద్దురా, నిద్రపోయింది.
మా నాయనమ్మకి ఇంకా అమ్మమ్మకి ఒకరి మీద ఒకరికైతే ఫుల్గా చాడీలు చెప్పేసి అనమాట. అలా అందరం కలిసి డిన్నర్ చేసేసి ఈటీవీ న్యూస్ అయితే చూస్తా ఉన్నాం కూర్చొని. అప్పుడైతే నైస్గా ఇద్దరు మళ్ళీ ఇలా గొడవ స్టార్ట్ చేశాను. అప్పట్లో సామెతుంట్లా పూలే ఆవు తోలు కప్పుకున్న పులేనే, తెల్ల తోలు ఆవు తోలు. ఇదిగో మనిషే.
ఏమిరా
ఏమైందా నువ్వు మాట్లాడి నేను చెప్పేదే
చెప్పు, నేనేం మాట్లాడినాను ఆయన?
అది చెప్తున్నా. నేను ఇందాక నీ దగ్గరికి వచ్చి ఇందాక ఏడ్చాను కదా నాయనమ్మ.
నా దగ్గరకు కూడా వచ్చి ఏడ్చిండు.
లేదు, నేను ఎందుకు ఏడ్చానంటే మా నాయనమ్మను పట్టుకుని టంటవా అని చెప్పి ఏడ్చిన. ఏ పాటికి నాయనమ్మ నేను తినేటప్పుడైనా సరే ఏం చేసినా సరే మాట్లాడినా సరే కర్రోడా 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 అంటుంటుంది. ఏ వీళ్ళ సైడ్ అందరూ తెల్లగా ఉంటే కానీ కర్రీగా ఉంటే తప్ప నేను మరీ అంత నల్లంగా ఉన్నాను నాయనమ్మ.
ఏముందన్నా ఎర్రంగా తెల్ల టోపీ ఏముందా, ఏం అంత అందంగా ఉందన్నా?
ఆహా, భలే పొగరుగా మాట్లాడుతుంది నాయనమ్మ.
మాట్లాడద్ది,
మనకంట గోసిపాత అంతుందంట.
పొగురు పెట్టి కొట్టుకుంటుంది.
ఎవద్దమ్మా పొగురు? నీది పొగురు.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
మర్యాదగా మాట్లాడతా బాగుండేది, నాది పొగురు అంట.
మర్యాదలే మంచి మర్యాద. మనిషి లేనప్పుడు చెప్పేది మర్యాద.
ఉండగానే మాట్లాడతారు మీ బుద్ధులు.
మీరు లేనప్పుడు మాట్లాడతారు మీ బుద్ధులు.
నక్కలు, మీరు నక్కలు.
మీ కుక్కలా, మీ కుక్కలా.
పులుల్లా బతికిను, మీలా కాదు నక్కలాల.
మేము సింహంలాగా బతికిన, మీలా కాదు.
అబ్బా పెద్ద పెద్ద బతికినలే జంతువులు, ఎప్పుడు చూడు జంతువులతో పోలొస్తుంది.
ఎవరో పరిచింది మీ నాయనమ్మ కదా ముందా.
ఇదిగో చూస్తున్నారు నాయనమ్మ, నేను మొన్నటిదాకా ఏం చెప్పినాను, ఈయనతోటి నీతో బాగుంటుంది బాగుంటుందని ఇలా చూసినావా అని తిరివే కోపం రాగానే చూడు ఎట్ట మాట్లాడుతుందో.
అడుగు.
మీది మనం అంట నక్కలం అంట కుక్కలం అంట.
ఒరే నువ్వు కదా ముందు అనిందా నక్కలు కుక్కలేనా?
ఏందమ్మా ఏం మాట్లాడుతున్నావు అమ్మమ్మ నువ్వు?
మీరు అయితే మీరు మాట్లాడుతా, మీరు మాట్లాడితే ఒకటి, నేను మాట్లాడితే
ఎవరైనా మా నాయనమ్మ. ఆమె అసలు మాట్లాడింది నీ దగ్గర రుజువే ఉంది.
నేను మాట్లాడింది రుజువే ఉంది.
ఇప్పుడు మాట్లాడాలా నాయనమ్మ?
మంచి చేస్తా నాకు రే.
కొన్ని కర్రోడంటే నన్ను కర్రోడంటివి
మీరు తెల్లబొచ్చు పీసు మిఠాయి ఏంటి, నన్ను ఎందుకు అనాలా?
అనా అలా అంటాం, నువ్వు అన్నప్పుడు అంటాము, ఎందుకనము?
ముందు మీరంటే నా తర్వాత నేనన్నా.
ముందు నువ్వే అన్నది కర్రోడా కర్రోడా నచ్చింది ఇన్ని రోజుల నుంచి.
ముందు నువ్వే అనింది.
ఇట్టాది అనుకోవాలా నేను, ఇట్టంటది అనుకోవాలా, బాగుండేది వస్తే.
అయితే ఏం చేస్తావా? అయితే మీరు చేసింది కూడా నటనే కదా.
నేను చేసింది నటన కాదు, ఇప్పుడు ఎట్నే ఉంటాం, రాలి ఉండేవాళ్ళం మేము, ఇవాళ అనం.
బాగున్నాము, మధ్యలో వచ్చి చుచ్చు పెట్టింది వీడు.
ఏం పెట్టినవరా నువ్వు చూస్తే?
నాయనమ్మ ఒకటి చెప్తా నాయనమ్మ, నేను నీ దగ్గరికి వచ్చాను, నీతో మాట్లాడాను అవునా కాదా?
అవును,
నేను ఆమె దగ్గరికి వచ్చి ఆమెకు కోపం తెప్పిస్తాను అని చెప్పి చెప్పిన వాస్తవం వాస్తవం ఒప్పుకుంటా. నీ దగ్గరికి వచ్చి ఏం మాట్లాడాను, ఆమెకు వచ్చి కోపం తెప్పించిన, ఇప్పుడు ఊరికే ఊరికి కోపం తెప్పించిన ఆ బుద్ధి బయట వల్ల ఏంటని నిన్న ఆ మాటలు ఇప్పుడు కుక్క అనింది నిన్ను పట్టుకొని ఇప్పుడు ఇందాక పంది అనింది, కర్రీదనింది.
అంతే పడింది అనేళ్ళు. మరి
నీ రంగు గురించి మాట్లాడుతుంది ఏమన్నా అంటే.
ఇంక నెత్తి మోకం ఒకటిగానే ఉంది, రంగు గురించి మాట్లాడాలి నీవే. ఇంక నెత్తి మోకం ఒకటిగానే ఉంది, రంగు గురించి మాట్లాడాలి నీవే. నెత్తి మోకం ఒకటిగానే ఉంది, ఆ అంతా ఒకటిగానే ఉంది.
ఆ, చూడు, ఆ నెత్తి అదే రంగు, ముఖం అదే రంగు.
ఆ.
మీది కూడా అదే రంగు, అదే కలరు, అదే మాటలు.
వీడియో ఎడదా చూసే ఫుల్గా నవ్వుకున్నావు కదా, అట్లీస్ట్ కొంచెం నవ్వినా సరే అట్లా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు ప్లీజ్. వీడియోకి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఇంకా మంచి వీడియోస్ చేయడానికి మంచిగా మోటివేషన్ వస్తుంది. నేనైతే మా అమ్మమ్మకి నాయనమ్మకి ఇద్దరు గొడవ అయితే ఆపేసాను, మళ్ళీ ఇద్దరు కలిసి పేరు చెప్పేసాను ఇదంతా జస్ట్ కామెడీగా చేశానని చెప్పి. మీరు కానీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని లేకపోతే మళ్ళీ గొడవ పెట్టేస్తా. <laughs> ఉంటా బాయ్.